నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు తగ్గేందుకు వీలేదు మన గుర్తు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడో అక్కడో ఎక్కడో ఉంటే మన గుర్తు ఫ్యాన్ అన్నా తమ్ముడు మన గుర్తు ఫ్యాన్ అక్క మన గుర్తు ఫ్యాన్ చలేమా మన గుర్తు ఫ్యాన్ అన్న మన గుర్తు ఫ్యాన్ మన గుర్తు ఫ్యాన్ అక్క మన గుర్తు ఫ్యాన్ అన్నా చెలమా మన గుర్తు ఫ్యాన్ பெதமா மனா மன குடி பக்க எம்எல்ஏ அபியர் இம் அது சூட்டா உடோ ஐஏஎஸ் ஆஃபீசர் రాజీనామా చేసి ప్రజలకు సేవ చేయడానికి ముందుకొచ్చాడు చదువుకున్న వాళ్ళల్లో కూడా బ్రహ్మాండమైన చదువులు చదివినవాడు మీ అందరికీ మంచి చేస్తాడన్న సంపూర్ణ నమ్మకం విశ్వాసం నాకున్నాయి అన్నపై మీ చల్లని దీవెనలు వాసిసులు ఉంచవలసిందిగా సవినయంగా కోరుతా ఉన్నా అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా రామాయణను చుట్టా ఉన్నాడు మీలో ఒకడు అతి సామాన్యుడు బీసీ కులాలకు చెందినవాడు నేను అడుగుతా ఉన్నా ఇటువంటి వ్యక్తులను ఎంపీగా చేసి పంపిద్దాం ఢిల్లీకి చూపిద్దాం పేదవాడు కూడా ఢిల్లీకి పోగలుగుతాడు అని ఢిల్లీకి చూపిద్దాం రామయ్యను గొప్ప మెజారిటీతో గెలిపించవలసిందిగా సభనీయంగా మీ అందరితోనూ ప్రార్థిస్తా ఉన్నాను ఇటు ఇటు రూరల్ అర్బన్ ఎలాగో కంబైన్డే కాబట్టి భూపాలన్న కూడా ఇక్కడే ఉన్నాడు నేను అంటా ఉంటా మామూలుగా సీనియర్ మోస్ట్ ఎమ్మెల్యే అని చెప్పి అంటా ఉంటా సౌమ్యుడు మంచివాడు మీ అందరికీ మంచి చేస్తాడు అన్నను కూడా గొప్ప మెజారిటీతో గెలిపించవలసిందిగా కోడతా ఉన్నా ఇంత ఎండను కూడా ఏమాత్రం ఖాతరు చేయకుండా చిక్కటి చిరునవ్వుల మధ్య ఆ పేద చూపుతా ఉన్నందుకు ప్రతి అక్కకు ప్రతి చెల్లెమ్మకు ప్రతి అవ్వకూపతి తాతకు ప్రతి సోదరుడికి స్నేహితుడికి మరొక్కసారి మీ బిడ్డ రెండు చేతులు జోడించి పేరు పేరు నా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నారు ముజే సేదాసాయం ఉరోర నిలిచెనో మైనేని కోసం పొందెత్తి నిలిచెనో సేతామో సేతా ఓహో సిద్ధం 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 రా యుద్ధామికే సిద్ధం రా సుద్ధం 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 రా మనద సిద్ధం సిద్ధం